ఓకే అండి. హాయ్ అండి. ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ thank you so much అండి. మాకు రాజమండ్రికి, నితిన్ గారు చెప్పినట్టు నాకు రాజమండ్రికి చాలా మంచి అనుబంధం ఉందండి. నేను చలో సినిమాలో కూడా ఒక సీన్ ఇక్కడ షూట్ చేశాను. అండ్ భీష్మాక్ కూడా కడియంలో షూట్ చేశాము. అండ్ ఈ సినిమా కూడా ఒక పంటి పంటి సీన్ కోసం రాజమండ్రి పక్కన ఆ గోదావరి దగ్గర షూట్ చేశానండి. అలాగే ఈ సినిమాకి ఇక్కడికి ప్రమోషన్ రావడం, ఫస్ట్ మా గ్రౌండ్ ప్రమోషన్స్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవడం అనేది చాలా హ్యాపీగా ఉంది. సో అండ్ ఇక్కడ పబ్లిక్ అందరూ కూడా చాలా సినిమాకి ఎంత ఎంత ఇష్టం అంటే సినిమా ప్రియులు మా అందరికీ తెలుసు. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. రాబిన్ హుడ్ సినిమా టీజర్కి, సాంగ్స్కి మీ అందరూ చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు. We are very thankful for that. And మా జీవి ప్రకాష్ గారికి అండ్ ఈ సినిమాలో చేసిన టెక్నీషియన్లు అందరికీ కూడా నేను, I mean, I want to thank in front of you. Yeah అండి, మార్చ్ 28 వస్తున్నాం రాబిన్ హుడ్ ఫిలిం. మేమైతే వెరీ కాన్ఫిడెంట్గా ఉన్నాం. డెఫినెట్గా సక్సెస్ సెలబ్రేషన్లో మళ్ళీ నేను రాజమండ్రి వద్దాం అనుకుంటున్నాం అండి. సో సీ you soon అండి. Thank you.
నేను వస్తే రాజమండ్రికి వచ్చినప్పుడల్లా ఒక 3-4 కిలోలు ఎక్కువ వస్తారు.
అవును, ఎందుకంటే నాకు రాజమండ్రి రోజ్ మిల్క్ చాలా ఇష్టం అండి. సో వచ్చినప్పుడల్లా.